Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఏశావు యాకోబు పుట్టినప్పుడు ఇస్సాకు వయస్సు ఎంత? ఆప్షన్ ఏ 40 సంవత్సరములు, ఆప్షన్ బి 60 సంవత్సరములు, ఆప్షన్ సి 70 సంవత్సరములు, ఆప్షన్ డి 90 సంవత్సరములు. సరి అయిన జవాబు 60 సంవత్సరములు. తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడమను పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను. ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు 60 ఏండ్లవాడు. ఇది ఆదికాండము 25వ అధ్యాయము 26వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమేపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. యాకోబు 4వ అధ్యాయము 14వ వచనం. Have a nice day.